హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటాం అనమాట. ప్లీజ్ మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చలో ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం అనమాట. నేనైతే చెప్పాను కదా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో బోనాలు జరుగుతున్నాయన్నమాట అనేసి. ఇంకా అక్కడికైతే మేము సోమవారం నైట్ అయితే తొమ్మిది గంటలకు వెళ్ళిపోయామన్నమాట. ఇది నెక్స్ట్ డే మంగళవారం వచ్చేసి ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయాము. బోనాలు కూడా రెడీ చేశారు. రెండు బోనం అయితే చేస్తున్నారనమాట వాళ్ళు. ఇంకా రెండు బోనాలు అయితే నైటే సోమవారము పన్నెండు గంటలకి అయితే స్టార్ట్ చేశారనమాట తయారు చేయడము. ఇంకా తయారైతే చేసేసారు కూడా. ఇంకా అందరూ ఉంటారు కదా బంధువులు ఇంట్లో, అందరం అయితే రెడీ అయిపోయాము. మేమైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట. మేము మా పిల్లలకి తీసుకున్న డ్రెస్సెస్ అయితే అవే అనమాట. చాలా అంటే చాలా బాగుండే డ్రెస్సెస్ వాళ్ళవి. ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయారు అనమాట అట్లాగా. ఇంకా తర్వాత వచ్చేసి బోనం కూడా రెడీ అయింది కాబట్టి బోనం ఎత్తుకునే వాళ్ళకి, అలాగే కలసం పట్టుకున్న వాళ్ళకి ఒడిబియ్యం అయితే నింపాలి. ఒడిబియ్యం కట్టుకొని వాళ్ళు కలసం పట్టుకోవాలి, అలాగే బోనం కూడా ఎత్తుకోవాలన్నమాట. వాళ్ళకి కూడా ఒడిబియ్యం నలుగురికైతే పోసేసి అలాగే బోనం కూడా ఎత్తేసి బయలుదేరుతూ ఉన్నారనమాట. టైం తొమ్మిది లోపే చెప్పే చెప్పారనమాట స్వామివారిని అడిగితే కనుక ఆ టైంలోపు ఇంటి నుంచి బయలుదేరాలనేసి. ఇంకా అందుకే తొమ్మిది కూడా ఇంకా పది నిమిషాలేమో ఇరవై నిమిషాలు ఉంటుంది. ఇంకా ఆ లోపే బోనం అయితే ఎత్తేసుకొని బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారు పోనిందనమాట మా చిన్నమ్మకి, మా ఆడపడుచు అంటే మా ఆయన వాళ్ళ అక్క ఆమె. ఇంకా ఆమెకు కూడా అమ్మవారు పోతుంది. రీసెంట్గానే ఆమెకు భర్త అయితే చనిపోయాడు. నాలుగు నాలుగు నెలలు అవుతుందిలేండి భర్త చనిపోయి. లేదంటే మా చిన్నమ్మనే బోనం ఎత్తుకునేది ఒకటి. ఇంకా ఇప్పుడు ఎత్తుకోకూడదు అన్నట్టు వాళ్ళ తోడి కోడలకైతే చెప్పి బోనం ఎత్తించారనమాట. ఇంకా తనకు అమ్మవారు పోనింది, అదే టైం అవుతుంది తొందర బయలుదేరండి అనేసి చెప్తూ ఉందన్నమాట అందరికీ. ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరుతూ ఉన్నారనమాట. మేమైతే తోరణం కట్టుకున్నాము, ఎందుకంటే తొమ్మిది మంది ముత్తైదులకైతే పసుపు కుంకుమ బోనం వచ్చేసి ఎత్తక ముందే తొమ్మిది మందికి అయితే పసుపు కుంకుమ ఇచ్చారనమాట. ఇంకా అలా నేను కూడా అమ్మవారి పసుపు కుంకుమ అయితే అందుకున్నాను. నేను నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే భార్యాభర్తలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తోరణం అయితే కట్టుకోవడానికి ఇచ్చారనమాట చేతులకి. నాకు మా ఆయనకు కూడా తోరణం ఇచ్చారు, మేము కూడా కట్టుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరే ముందే ఇంకా వచ్చింటారు కదా బంధువులు, ఇంకా వాళ్ళు వచ్చేసి చీరలు తెచ్చి ఉంటారనమాట. బోనం ఎత్తుకున్న వాళ్ళకైతే చీరలు అయితే వేస్తా వేస్తారనమాట. అంటే ఈ చెప్తారు కదా చదివింపులు అని అంటారు, మీకు అర్థమయ్యేది చెప్పాలంటే అట్లా అనమాట. ఇంకా అందరూ ఇంటి దగ్గరే వేసేసి కాళ్ళు మొక్కేస్తూ ఉన్నారనమాట అమ్మవారిది. ఇంకా మా చిన్నమ్మకైతే అమ్మవారు పోనిందని అయితే అన్నాను కదా, తను చాలా హ్యాపీగా ఉందన్నమాట, ఎగురుతూనే ఉంది. ఎందుకంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను, మంచిగా రెడీ చేశారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్టు ఎగురుతూనే ఉంది తను నాన్ స్టాప్, ఎక్కడ స్టాప్ అవ్వకుండా అనమాట. ఇంకా అమ్మవారు అయితే ఎత్తుకున్నారు కదా, వాళ్ళకు కూడా చేతికి నిమ్మకాయలు అలాగే అగరబత్తీలు అయితే ఇస్తారనమాట. అమ్మవారు రాకుండా ఉంటుంది అనే నమ్మకం నమ్ముతారనమాట మా సైడు. అట్లా కలసం పట్టుకున్న వాళ్ళకి, బోనం ఎత్తుకున్న వాళ్ళకి నిమ్మకాయ అలాగే అగరబత్తీలు కూడా ఇస్తూ ఉంటారు అనమాట. ఇంకా మేమైతే బయలుదేరుతూ ఉన్నాము. ఒక బోనం మాత్రము ఊర్లోనే అనమాట. ఊర్లోనే ఇట్లే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది గుడి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి పక్కనే రెండు ఇల్లు వదిలేస్తే ఇంకా అమ్మవారి గుడి ఉంటుంది. అటు సైడ్ వెళ్తే దగ్గర అవుతుంది, కాకపోతే అటు వెళ్ళకూడదంట, వేరే సైడ్ నుంచి అయితే పిలుచుకొచ్చారు మొత్తానికి. ఇంకా అమ్మవార్ల పేర్లు అంటే వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట, మారెమ్మవ్వ అలాగే సుంకులమ్మవ్వ అని అంటారు. ఇంకా మారెమ్మవ్వనే పెద్ద, సుంకులమ్మవ్వ అంటాం కదా, ఆమెనే చిన్న అనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేస్తాము సగం వరకు. ఇంక ఇక్కడ వచ్చేసి రెండు బోన బోనాలు అయితే స్టాప్ చేసేసి ఇంకా చిన్న ఆమె ఉంటుంది కదా, ఆమె ఇటు సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే దారులు వేరే కాబట్టి పెద్ద అమ్మవారికి వచ్చేసి వేరే దారికి వెళ్ళాలి మేము. ఇంక అక్కడికి ట్రాక్టరు వాళ్ళు సెట్ చేసి పెట్టుండే అనమాట బయట, అక్కడే ఊరు బయట అనమాట. అక్కడ అక్కడ వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి బంధువులు అందరం అయితే ట్రాక్టర్లో <laughs> ఎక్కేసాము. అడవిలో నుంచి అయితే వెళ్ళాలన్నమాట అక్కడికి. ఇంకా షార్ట్కట్లో అనమాట ఇవి ఇక్కడ ఇక్కడ మేము వెళ్ళే దారి ఇప్పుడు షార్ట్కట్లో వెళ్తూ ఉన్నాం మొత్తానికి. ఇంకా బోనం మాత్రం బోనం ఎత్తుకున్న వాళ్ళు అలాగే కలసం పట్టుకున్న వాళ్ళు మాత్రం నడుచుకుంటూ రావాలి. వీళ్ళైతే <laughs> నడుచుకుంటూ వస్తున్నారు చూడండి. ఆ రూట్కి అయితే వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు, చాలా దూరము. నిజంగా వాళ్ళు బోనం ఎత్తుకున్న వాళ్ళు కానీ కలసం పట్టుకున్న వాళ్ళు కానీ చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. దాంట్లో మా పెద్ద అబ్బాయి మా ఆయన నడుచుకుంటూ వచ్చారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు బోనం ఎత్తుకున్న వాళ్ళైతే నడుచుకుంటూ వచ్చారు కదా, వాళ్ళతో పాటు మా ఆయన మా పెద్ద అబ్బాయి కూడా నడుచుకుంటే వచ్చారనమాట. వామ్మో అనిపించింది నాకు, సర్లే అనేసి. ఇంకా మేము ట్రాక్టర్లో వెళ్ళుండే కాబట్టి మేము సగం దారిలోనే ఆగామన్నమాట. గుడికి దగ్గర దగ్గర ఉంటుంది ఇప్పుడు అనే టైంలోనే మేము ఆగిపోయాము అక్కడే. ట్రాక్టర్లో వచ్చిన వాళ్ళు ఎట్లయినా ముందే వెళ్తారు, వాళ్ళు నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు కొంచెము తొందర రారు కాబట్టి ఇంకా మేమైతే ఆగామన్నమాట ట్రాక్టర్లో వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా. ఇంకా వాళ్ళు వచ్చాక ఇంకా వాళ్ళ వాళ్ళతో పాటు మళ్ళీ అక్కడ నుంచి నడుచుకుంటూ అందరం కలిసి డ్రమ్స్ వాళ్ళు వస్తారనమాట అక్కడికి. అక్కడ ఆ ఊర్లోనే మాట్లాడుకుంటూ ఉంటారనమాట డ్రమ్స్ వాళ్ళని. ఇంకా అక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళు పిలుచుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇంకా అట్లా గుడి దగ్గర కూడా రీచ్ అయిపోయాం సేఫ్గా అందరూ కూడా.
ఇంక ఇక్కడ వచ్చేసి చాలా మందిదే బోనాలు ఉన్నాయి ఆ రోజు. అక్కడ చాలా అంటే చాలా రష్గా ఉందన్నమాట. నేనైతే అమ్మవారిని వీడియో తీయడానికైతే గుళ్ళోకి అయితే వెళ్ళలేదు, దూరం నుంచే క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను అనమాట వీలైనంత వరకు. ఇంకా గుడి చుట్టుపక్కల అంతా తీసాను, కానీ లోపలికైతే ఫోన్లలో ఉంటాయో లేదో అని భయపడ్డాను. అందులో అమ్మవారు కూడా చాలా అంటే చాలా కళగా ఉంది, చాలా మంచిగా డెకరేషన్ కూడా చేశారనమాట. ఇంకా ఇది వచ్చేసి చిన్న చిన్న గుడి, అమ్మవారి గుడి పక్కన చిన్న గుడి కూడా ఉందన్నమాట. చిన్న అమ్మవారు ఉన్నారు అక్కడ. ఇంకా అట్లా చిన్న చిన్నగా అక్కడక్కడ క్లిప్పులు తీసుకున్నాను నేను. మా ఆయన కూడా దర్శనానికి అయితే లోపలికి వెళ్ళి వచ్చారు. మా ఆయనకు వచ్చేసి పూల మాల ఇచ్చారనమాట. అంటే మా ఆయనది ఆటో ఉంటుంది కదా, ఆ గుళ్ళో మా ఆయనకు తెలిసిన ఫ్రెండ్ ఎవరో ఉన్నారంట అనమాట, పూజారి. ఇంకా ఆయన ఒక నిమ్మకాయ అలాగే మాల కూడా ఇచ్చారు, ఆటోకి వేసుకో నువ్వు నిమ్మకాయ నీ దగ్గర పెట్టుకో అనేసి అని. నేను కూడా దర్శనం చేసుకొని అందరం కాసేపు కూర్చొని మళ్ళీ రిటర్న్ వచ్చేసామన్నమాట ఇంకా ఊరికి. ఇంకా భోజనాలు అయితే చేస్తూ ఉన్నారు. మంచిగా అయితే కూర్చొని మేము ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేసాము. కాకపోతే ఈ వీడియోలోన భోజనం వీడియోలు ఏ వీడియోలు కూడా తీయలేదు, నేను మర్చిపోయాను నిజంగా చెప్పాలంటే. ఇంక ఇది నెక్స్ట్ డే పిల్లలు మంచిగా మటను అన్నం తినేసి కబడ్డీ ఆడుతున్నారు అనమాట మా పిల్లలు. అక్కడ మా పిన్ని వాళ్ళ కూతుర్లు, మా అక్క కూతురు అట్లా వాళ్ళందరూ కలిసి కబడ్డీ అయితే ఆడుతూ ఉన్నారనమాట. నేను భోజనం క్లిప్లే మర్చిపోయాను. చాలా అంటే చాలా బాగా జరిగింది బోనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.